శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి కలెక్టరేట్లో శ్రీ విరాట్ విశ్వకర్మ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి కులవృత్తి గొప్పదనాన్ని వైభవాన్ని పెంపొందించడమే శ్రీ విరాట్ విశ్వకర్మ జయంతి ప్రధాన ఉద్దేశమని జిల్లా జాయింట్ కలెక్టర్ అభిషేక్ కుమార్ తెలిపారు

చాలా మారిపోతుంది సంబంధించిన మోడర్ మిషనరీ ఏదైనా ఉంటే కూడా ఈ ప్రభుత్వానికి మీకు ఏం కావాలి మోడ్రనైజేషన్ అనేది కూడా మీరు సార్ కాబట్టి కమ్యూనిటీ ఈ జయంతో జరుగుతున్నారు ప్రతి సంవత్సరం కూడా ఈ జయంతో ఇంకా పురాణాల్లో అయితేనేవి తర్వాత ఈ శాస్త్రాలు అయితేనేవి ప్రతి చోట కూడా ఇతని యొక్క పేరు మనకు డివైన్ ఇంజనీర్గా మొదటిగా చెప్తారుస్తారంటే శిల్పి అంటే ప్రపంచానికి సృష్టికర్తగా ఇతను ఈ ప్రపంచాన్ని నిర్మించినాడని దేవ శిల్పిగా ప్రసిద్ధి చెందిన సార్ మెయిన్ తనకి శిల్ప శిల్పశాస్త్రాన్ని మార్గదర్శిగా ఈయనను కొనియాడుతారు సార్ ప్రజలందరూ కూడా అదే విధంగా మనం చూస్తున్నటువంటి లేపా లేపా శిల్పకలు అయితేనే మన భారతదేశంలో ఏ దేవాలయ శిల్పకలైనా సరే మెయిన్గా శిల్పశాస్త్రం వాస్తు జ్యోతిష్ శాస్త్రం ఆధారంగానే మన దేవాలయాలు మన సంస్కృతికి సంబంధించిన అన్ని నిర్మాణాలు చేపట్టడం జరిగింది సార్ అందుకని ఈ సమాజానికి సేవలు అందించినటువంటి వారి యొక్క సేవలు కొనేయడానికి ఈ సామాజిక వర్గాల యొక్క ఉనికి కాపాడడానికి ఈ మధ్య కాలంలో ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క జయంతి వర్ణతి కార్యక్రమం చేయడంలో సహాయ సంతోషకరమైన విషయం గతంలో బడా పద 100 సంవత్సరాలు వచ్చి సమాజంలో అనేక आचार्य ఉపయోగించినప్పటి ఉత్తములు విస్మరించే వాటి ఒక సంస్కృతి ఉండాలి ఆ ఒక్కର୍గత నాయకులు గవర్నమెంట్ ఆఫీసర్స్ టీ మీడియా Members అందరికీ నమస్కారం సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ఈ రోజు బిష్వరమ జయంతి కి శుభాకాంక్షలు సో ఇప్పుడు చూస్తే మనము విశ్వకర్మ జయంతి ఎందుకు సెల్యూట్ చేస్తున్నాం రోజు నుంచి కాదు మైథలజీ ప్రకారంగా ఫ్రమ్ హిస్టారికల్ టైమ్స్ మెథికల్ టైమ్స్ ఇండియన్ కల్చర్లో విశ్వకర్మ అంటే పర్సన్ హు ఆర్కిటెక్ట్స్ హు డిజైన్స్ హు క్రియేట్స్ వాళ్ళకి ఒక దేవుడు ఈ దర్జా దేవుడు లాగా దర్జా ఇవ్వడం ఇది ఏ కల్చర్లో లేదు అట్లాంటివి దట్ కైండ్ ఆఫ్ సెల్యూటేషన్ దట్ కైండ్ ఆఫ్ పొజిషన్ प्रतीटेक्ट इंजीनियर तैयार इन दट

I know it is very tough. Government work is a blue collar job, it is easy. Mm -hmm. chay the temperature situation will be tough. Every time it is sweaty, but people still work. The first of the toughest work has been done by our people. So, today, first of all, we express our gratitude to the community, to the society who are contributing. Behind this, now, the फोन अला तैयार होता थी एवर की थे लेते स्टार्ट जैसी अरे प्रोसेस जैसी स्लोगा स्लोगा पढ़ते हो कंप्लेंट तैयार होता थी देन इट कम्स इन आवर हैंड्स सो फर्स्ट ऑफ़ ऑल लेटेस एक्सप्रेस आवर ग्रेटिट्यूड टू द कम्युनिटी लेटेस एक्सप्रेस दैट दैट वी रिकॉग्नाइज द एफर्ट्स डन बाय द कम्युनिटी टुडे सेकंड इन दिस रिगार्ड मना बीसी वेलफेयर ऑफिसर को डे शक्नार शंकुड़ा మన సీఎం గారు అనౌన్స్ చేశారు దట్ ఈస్ ఆల్సే లాంగ్ స్టాండింగ్ డిమాండ్ ఇప్పుడు ఫుల్ఫిల్ అయింది అదేవిధంగా వేరియస్ కమ్యూనిటీ కమ్యూనిటీస్కి కూడా వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వెల్ఫేర్ కార్పొరేషన్స్ ఉన్నాయి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆల్సో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆల్సో ముద్రా లోన్ కానీ ఎనీ అదర్ లోన్ ఆల్ బెనిఫిట్స్ వాట్ ఎవర్ ఈస్ పాసిబుల్ ఫ్రమ్ గవర్నమెంట్ ఈస్ డూయింగ్ అండ్ వాట్ ఎవర్ స్లోగా స్లోగా ప్రోగ్రెస్ కూడా వస్తా మన మరి కమ్యూనిటీ నుంచి చేసిన హార్డ్ వర్క్ క్రియేటివిటీ